Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అక్షయ విషయంలో పోలీసులు వేదవతిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తారు. వేదవతి అవమాన భారంతో రగిలిపోతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా అక్షయకి అర్చన అని నామకరణం చేసి అమ్మవారు అక్షయతో మాట్లాడతారు. చూడమ్మా, నువ్వు మీ నాన్నమ్మతో హ్యాపీగా ఉండాలి అంటే, నువ్వు మీ అమ్మని నాన్నని కలపాలి అంటే నేను చెప్పినట్లు చేయాలి, సరేనా అని అమ్మవారు కొన్ని మాటలు చెప్తారు అక్షయకి. సరే అమ్మా, నువ్వు చెప్పినట్టే చేస్తాను భవానీ అని చెప్పి ఇంకలా చెప్తుంది కొత్త అక్షయ అలియాస్ అర్చన. అమ్మవారు అక్షయ చేయి పట్టుకొని అలా ఇంకా ఒక ప్లేస్కి తీసుకువెళ్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా అవని అక్షయ కోసం వెతికే ప్రాసెస్లో నరసింహ అవనితో మాట్లాడతారు. చూడమ్మా అవని, ఇలా మనం ఒక రోజంతా టైం వేస్ట్ చేశాం కాబట్టి ఇప్పుడే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చొస్తాను అని చెప్పి తన క్యాబ్లో పోలీస్ స్టేషన్కి వెళ్తారు. అక్కడికి వెళ్ళి చూసేసరికి అక్కడ వేదవతి అరెస్ట్ అయి ఉంటారు. ఒక్కసారిగా వేదవతిని చూసి షాక్ అయిపోతారు నరసింహ. ఇదేంటి, వేదవతి గారు ఇక్కడున్నారు? లేదు, ఏదో జరిగింది. ఈ విషయాన్ని వెంటనే అవనికి కాల్ చేసి చెప్పాలి. ఇన్స్పెక్టర్ గారు ఆవిడని ఎందుకు అరెస్ట్ చేశారు అని అడుగుతారు నరసింహ. ఒక పాప కనిపించకుండా పోయింది, మిస్సింగ్ కేసులో ఈవిడ పాత్ర ఉందని ఆ పాప వాళ్ళ మదర్ కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి తను అరెస్ట్ చేశామని చెప్పి ఇన్స్పెక్టర్ చెప్తారు. నరసింహ పక్కకి వచ్చి అవనికి కాల్ చేస్తారు. హలో అమ్మ అవని, మీ అత్తయ్య వేదవతి గారిని అరెస్ట్ చేశారమ్మా. పాప కనిపించకుండా పోవడానికి కారణం వారేనని నువ్వు పోలీస్ కంప్లైంట్ ఇచ్చావని చెప్తున్నారు అని అంటారు నరసింహ. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అలా ఇంకా అవని. అదేంటి, అలా అలా ఎలా అరెస్ట్ చేస్తారు? లేదు, ఇందులో అత్తయ్య గారికి ఎలాంటి సంబంధం లేదు, అసలు ఏం జరిగింది అని ఆలోచించేసరికి సత్య గుర్తుకు వస్తాడు. సత్య వైట్ పేపర్స్పై అవనితో సిగ్నేచర్ చేయించుకోవడం గుర్తుకు వస్తుంది అవనికి. వెంటనే సత్య దగ్గరికి వెళ్తుంది అవని. సత్య, నువ్వేనా మా అత్తయ్యపై పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది అని అడుగుతుంది అవని. అవునవని, నేనే ఇచ్చాను. ఎందుకంటే పాప ఇంకా కనిపించట్లేదంటే దానికి కారణం ఖచ్చితంగా వాళ్ళే అయ్యుంటారు. నిన్ను వాళ్ళు కావాలని బాధ పెట్టడానికి పాపని దాచి ఉంటారు. అందుకే అక్షయ్ బయటికి రావాలని ఇలా చేస్తున్నాను అని అంటాడు సత్య.
చూడు సత్య, ఇంకొకసారి నాకు చెప్పకుండా నువ్వు ఇలాంటి పనులు చేయొద్దు సత్య. ఎందుకంటే ఇప్పటికే నాకు నా అత్తింటికి ఉన్న గొడవలు చాలు, వీటి వల్ల ఇంకా ఎక్కువ గొడవలు అవుతున్నాయి, నాపై ఇంకా ఇంకా నిందలు పడుతున్నాయి. నేను ఎవరిని బాధ పెట్టాలి అనుకోవటం లేదు. ఇలాంటి నిందలు వేసి నన్ను ఇంకా బాధ పెట్టద్దు, బాధ పెట్టద్దు సత్య అని చెప్పి గట్టిగా చెప్పి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అవని. అవని ఇదేంటి, అవనికి మంచి చేశానని నాకు thanks చెప్పాలి కానీ తను నాపై ఇలా కోప్పడుతుంది, లేదు ఇలా జరగకూడదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట సత్య. ఇది ఇలా ఉండగా అవని, సుజాత, నరసింహ పోలీస్ స్టేషన్కి రీచ్ అవుతారు. పాపం ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్ళి అవని మాట్లాడుతుంది. ఇన్స్పెక్టర్ గారు, ఆ కంప్లైంట్ని నేను విత్డ్రా చేసుకుంటాను అని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది అవని. ఇదంతా వేదవతి చూస్తుంది. అప్పుడే శ్రీకర్ అండ్ ప్రసాదరావు కూడా పోలీస్ స్టేషన్కి వస్తారు. పోలీస్ స్టేషన్కి వచ్చి, వేద వేద నీకేం కాదు, నేనున్నాను కదా. చూడండి ఇన్స్పెక్టర్ గారు, తను ఎలాంటి తప్పు చేయలేదు, కావాలంటే మీరు ఇదిగోండి మా కోడల్ని అడగండి అని చెప్పి ఇంకా అలా అవనిని అడగమంటారు. అవును సార్, ఇందులో మా అత్తయ్య గారి తప్పేమీ లేదు, తన్ని విడిచిపెట్టండి అని అంటుంది అవని. చూడమ్మా, ఎఫ్ఐఆర్ ఫైల్ చేశాం కాబట్టి ఇప్పుడు నువ్వు ఏం చెప్పినా కంప్లైంట్ని విత్డ్రా చేసుకుంటాను అన్నా కుదరదు. ఒకవేళ ఒకటి చెప్పు, నీ పాప మిస్ అయింది అన్నావు కదా, ఆ పాప దొరికిందా? దొరికిందంటే చెప్పు, అప్పుడు ఆవిడ్ని విడిచిపెడతాను. దొరకకపోతే మాత్రం ఆవిడని కోర్టులో సబ్మిట్ చేయాలి, మాకు టైం లేదు, జరగండి అని చెప్పి అలా ఇంకా వేదవతిని కోర్టుకి ప్రొడ్యూస్ చేయడానికి తీసుకువెళ్తూ ఉంటారనమాట ఇన్స్పెక్టర్ పోలీసులు. పాపం అవని వీళ్ళందరూ చాలా బాధపడతారు. అప్పుడే కరెక్ట్గా కోర్టుకి తీసుకువెళ్ళడానికి అలా ఇంకా వేదవతిని జీప్ ఎక్కిస్తుంటే అమ్మవారు భవానీ అక్షయతో కలిసి పోలీస్ స్టేషన్కి వస్తారు. ఆగండి అని గట్టిగా అరుస్తారు అమ్మవారు భవానీ. ఒక్కసారిగా అందరూ ఆగిపోతారు. అలా ఇంకా అక్షయని చూస్తూ అవనికి చాలా ఎమోషనల్గా అనిపిస్తుంది. ఏంటి ఈ పాప ఎవరు, నాకు బాగా తెలిసినట్లు అనిపిస్తోంది అని చెప్పి పాపం అలా చూస్తూ ఉంటుంది అవని కొత్త అక్షయ వైపు. ఇటువైపు వేదవతి కూడా అమ్మవారిని అండ్ కొత్త అక్షయ అలియాస్ అర్చనని చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా అమ్మవారు భవానీ పోలీస్ ఇన్స్పెక్టర్ దగ్గరికి వస్తారు. ఇన్స్పెక్టర్, మీరు వేదవతిని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అని అడుగుతారు. ఈ అమ్మాయి వాళ్ళ పాప కనిపించటం లేదు, ఈవిడపై అనుమానం ఉందని వ్యక్తం చేశారు, అందుకే అరెస్ట్ చేస్తున్నాం, కోర్టులో సబ్మిట్ చేస్తున్నాం, పాప దొరికేంత వరకు తను ఇక్కడే ఉంటుంది అని అంటారు ఇన్స్పెక్టర్. పాప దొరికింది ఇన్స్పెక్టర్ అని అంటారు అమ్మవారు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. పాపం అక్షయ కూడా అలా షాక్ అయి చూస్తూ ఉంటే ఇంకా అలా వీళ్ళందరూ చూస్తూ ఉంటారనమాట. అవని అలా చూస్తూ ఉంటుంది. ఇదిగో ఈ పాపే అక్షయ, ఏమంటావు అవని అని అంటారు అమ్మవారు. అమ్మవారి మ్యాజిక్తో అమ్మవారు అలా చెప్పేసరికి ఇంకా సేమ్ ఏమీ చెప్పలేకపోతూ ఉంటుందన్నమాట అవని. అప్పుడే ఇంకా శ్రీకర్ వెంటనే అవని దగ్గరికి వచ్చి, అవని ప్లీజ్ ఒప్పుకో, ఎందుకంటే అమ్మ అలా చేయదని నీకు తెలుసు కదా, అమ్మని నువ్వే కాపాడాలి, ప్లీజ్ అవని అని బ్రతిమలాడతాడు శ్రీకర్. చెప్పండమ్మా, ఈ పాప మీ పాపేనా? ఫోటో కూడా చూపించలేదు మీరు, చెప్పండి ఈ పాప అక్షయనేనా అని అడుగుతారు ఇన్స్పెక్టర్. వేదవతి అలా చూస్తూ ఉంటుంది. అవును, తను నా అక్షయ అని చెప్తుంది అవని. ఒక్కసారిగా అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా ఇంకా వేదవతిని వదిలిపెట్టేస్తారు. ఎఫ్ఐఆర్ రిటర్న్ తీసుకొని పాప దొరికింది అని చెప్పి కేసుని క్లోజ్ చేస్తారు ఇన్స్పెక్టర్. అలా ఇంకా వేదవతి అమ్మవారి దగ్గరికి వచ్చి, అమ్మ ఎక్కడి నుండి వచ్చారో తెలీదు, నన్ను కాపాడారు, మీ రుణం నేను ఎలా తీర్చుకోగలను అని అడుగుతారు వేదవతి. అవని కూడా పాపం అలా అక్షయ వైపు చూస్తుంది. ఇంక వెంటనే అమ్మవారు, చూడు వేదవతి, నేను నీకోసమే వచ్చాను. మీరు గత 2 రోజులుగా సిద్ధేశ్వర స్వామి గారికి కలవాలని అనుకుంటున్నారంట కదా, ఆయనే ఈ పాపని ఇచ్చి ఇక్కడికి నన్ను పంపించారు. ఈ అమ్మాయి దైవాంశ సంభూతురాలు. సిద్ధేశ్వర స్వామి గారు తన దివ్య దృష్టితో నీకొచ్చిన కష్టాన్ని తెలుసుకున్నారు. ముక్కు పుడక ఉన్న పూజ గదిలోకి నువ్వు అడుగు పెట్టలేకపోతున్నావని చాలా బాధపడుతున్నావని తెలుసుకున్నారు. అందుకే మహర్జాతకురాలైన ఈ అమ్మాయిని నాకిచ్చి పంపించారు. ఇప్పుడు ఈ పాప నీ సంరక్షణలో ఉండాలి. నువ్వు ఈ అర్చనని కంటికి రెప్పలా చూసుకోవాలి. అదే నువ్వు నాకు తీర్చుకునే రుణం. ఇది నీ బాధ్యత వేద అని చెప్పి వేదవతి చేతిలో కొత్త అక్షయ చేతిని పెట్టి చూస్తూ ఉంటారనమాట అమ్మవారు భవానీ. ఇంకా వేదవతి కళ్ళ నిండా కన్నీళ్లతో, తప్పకుండా అమ్మా, తప్పకుండా పాపని కంటికి రెప్పలా చూసుకుంటాను. సిద్ధేశ్వర స్వామి గారు పంపించారంటే నా సమస్యకి ప్రాబ్లం ఇంకా తీరిపోయినట్లే, ఖచ్చితంగా నా సమస్యకి పరిష్కారం దొరికినట్టే, వెళ్ళొస్తానమ్మా అని చెప్పి అలా ఇంకా వేదవతి అయితే అక్షయ కొత్త అక్షయ వైపు చూస్తుంది. నువ్వు నన్ను కాపాడావు, నా పరువు పోకుండా చేశావు, నిన్ను కంటికి రెప్పలా చూసుకుంటాను, ఎలాంటి చెడు వాళ్ళ కళ్ళు నీపై పడకూడదు అని అవని వైపు కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. కొత్త అక్షయ అలియాస్ అర్చనని తీసుకొని వేదవతి అలా ఇంకా వెళ్ళిపోతున్న వేదవతి వైపు చూస్తుందన్నమాట అవని. ఇంకా అవని చూస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా అమ్మవారు అవని దగ్గరికి వచ్చి, ఏంటి అలా చూస్తున్నావు?
విధి చాలా విచిత్రమైనది అవని. మొదటిగా నీకు కష్టాలు పడినట్టే అనిపిస్తుంది. తర్వాత తర్వాత ఏం జరుగుతుందో నీకే అర్థమవుతుంది కదా. వెళ్ళొస్తాను, జాగ్రత్తగా ఉండు. సమస్యలకి నీ పాప కనిపించకుండా పోయిందని బాధపడద్దు. భవిష్యత్తుపై ఖచ్చితంగా ఫోకస్ చేయాలి. భవిష్యత్తుపై దృష్టి పెడితే నువ్వు అనుకున్నది సాధిస్తావు. తర్వాత నీకే అర్థమవుతుంది ఏది ఏం జరుగుతుంది అని అవనిని ఆశీర్వదించి అమ్మవారు అక్కడి నుండి వెళ్ళిపోతారు. వేదవతి అక్షయని ఇంటికి తీసుకువెళ్తారు. అక్షయని చూస్తూ, అమ్మా నిన్ను చూస్తుంటే నా మనసంతా ఆనందంతో పొంగిపోతుంది. నువ్వు ఇంట్లో అడుగుపెట్టిన వెంటనే నాకు ఒళ్ళంతా పులకరిస్తుంది. నువ్వు నిజంగా నాకు బాగా తెలిసిన అమ్మలా అనిపిస్తున్నావు అని అంటారు వేదవతి అక్షయతో. ఇంకా కొత్త అక్షయ వేదవతి వైపు చూస్తూ, అవును నాన్నమ్మ, నేను నీ మనవరాలిని, అక్షయని. కానీ ఈ విషయాన్ని ఇప్పట్లో నీతో చెప్పొద్దని నాకు భవానీ చెప్పింది. అమ్మని నాన్నని కలిపేంత వరకు నేను ఖచ్చితంగా అర్చనగానే మీ ఇంట్లో ఉంటాను అని మనసులో అనుకుంటుంది అక్షయ అలియాస్ అర్చన. వేదవతి భోజనాన్ని తీసుకువచ్చి, అమ్మ నా చేత్తో నీకు భోజనాన్ని తినిపిస్తాను. సిద్ధేశ్వర స్వామి నిన్ను పంపించారంటే నువ్వు నిజంగా దైవాంశ సంభూతురాలివే. వచ్చిన వెంటనే నా పరువు పోకుండా కాపాడావు. ఇప్పుడు నాకు ఇంట్లో కళ వచ్చేలా చేశావు. నీకు భోజనం తినిపిస్తాను అని వేదవతి తన చేత్తో అర్చనకి భోజనం తినిపిస్తుంది. అదంతా చూస్తున్న శౌర్య, కృష్ణబాబు, నిహారిక చాలా జెలస్గా ఫీల్ అవుతారు. అమ్మా ఏంటి నువ్వు తనకి భోజనం తినిపిస్తున్నావు అని అడుగుతాడు కృష్ణబాబు. కృష్ణ, నీకేమీ తెలియదు, ఊరుకో. నేను నాకు నచ్చింది చేస్తాను, ఈ విషయంలో నువ్వు అడ్డుపడద్దు అని అంటారు వేదవతి. గ్రానీ గ్రానీ, నువ్వు మనసు మార్చుకొని ముక్కు పుడకని ఈ కొత్త కొత్త అమ్మాయికి ఇవ్వవు కదా అని అంటుంది శౌర్య. శౌర్య, నేనొక్కసారి మాటిస్తే మాటే. ఆ ముక్కు పుడకని నేను ఖచ్చితంగా నా చేత్తోనే తీసి నీకు ఇస్తాను. ముక్కు పుడకని నీకే ప్రదానం చేస్తాను. నువ్వేమీ భయపడాల్సిన అవసరం లేదు అని అంటారు వేదవతి. ఇంకలా దూరం నుంచి శ్రీకర్ అయితే అర్చన వైపు చూస్తారు. చూసి ఇంక అర్చనని చూస్తూ, ఎందుకో ఈ పాపం చూస్తే నాకు బాగా దగ్గరగా అనిపిస్తుంది. ఎక్కడో తన్ని చూసినట్లు అనిపిస్తుంది. ఏదో అనుబంధంగా ఉంది. అసలు ఈ అమ్మాయి ఎవరు? సిద్ధేశ్వర స్వామి ఈ అమ్మాయిని మా ఇంటికి ఎందుకు పంపించారు అని ఆలోచనలో పడతాడు శ్రీకర్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.